ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ మాటలోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, మరి భక్తుడైనటువంటి యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి యోహాను ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. రెండు ప్రాముఖ్యమైనటువంటి అంశములు ఈ యొక్క మాటల్లో దాగి ఉంటున్నాయి. మన పాపములు అనేది ఒకటి, తర్వాత శాంతికరమై ఉన్నాడు అనేది ఇంకొక మాటగా మనం చూస్తుంటున్నాము. మరి ఏ రీతిగా అయితే మనము పాపంలో మగ్గిపోయి పాపంలో ఉన్నటువంటి మనలను ఆయన రక్తం ఇచ్చి, ఆయన రక్తంలో మనల్ని కడగబడి మనల్ని ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను చేసుకుని ఉంటున్నాడు. ఈ యొక్క ఈ మొదటి పత్రికలో ప్రాముఖ్యమైనటువంటి అంశాలను మనం గ్రహించినట్లయితే, దేవునితోనూ ఆయన కుమారుడు అయిన యేసుక్రీస్తుతోనూ సహవాసం కలిగి ఉండాలని ప్రోత్సహిస్తూ ఈ యొక్క సహవాసాన్ని పాడు చేసే అబద్ధ బోధల విషయంలో అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తూ యోహాను ఈ యొక్క పత్రికను రాస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తును నమ్మి దేవుణ్ణి ప్రేమించే వారందరూ తప్పక సాటి వారిని ప్రేమించాలని ఈ యొక్క రచయిత యొక్క ముఖ్య ఉద్దేశం మరి ముఖ్య ఉద్దేశంగా ఉంటున్నది. ఈ పత్రికలోని ప్రాముఖ్యమైనటువంటి అంశాలను మనం గ్రహించినట్లయితే, మరి వెలుగు మరియు చీకటి గురించి ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. రెండవది దేవుని పిల్లలు మరియు అపవాది పిల్లలు అనేది మనం చూస్తూ ఉంటున్నాం. సత్యము మరియు అసత్యము, ప్రేమకున్న కర్తవ్యము, విజయవంతమైన విశ్వాసము, ఇన్ని అంశాలు ఈ యొక్క పత్రికలో దాగి ఉంటున్నాయి. మరి వెలుగు చీకటి గురించి ప్రస్తావిస్తుంటున్నా. వెలుగు దేవునికి సాదృశ్యంగా ఉంటున్నది, చీకటి అపవాదికి సాదృశ్యంగా ఉంటున్నది. మరి దేవుని పిల్లలు మరియు అపవాది పిల్లలు, దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డల గురు గురించి మరియు అపవాది సాతాను యొక్క బిడ్డల గురించి ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. సత్యమైనటువంటి మార్గము, అసత్యమైనటువంటిది. దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలు ఆయన నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని ఏ రీతికైతే బోధించాడో ఆయన సత్యమై మరి మనకు తోడుగా ఉంటున్నాడు. మరి అంత మాత్రం కాదు, ప్రేమకున్నటువంటి మరి కర్తవ్యము, ఆయన ప్రేమమయుడుగా ఉంటున్నాడు. ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయన మనల్ని మొదటగా మనల్ని ప్రేమించి ఉంటున్నాడు. మరి అంత మాత్రమే కాదు, కానీ విజయవంతమైనటువంటి విశ్వాసము. ఈ ఇన్ని అంశాలు ఈ యొక్క పత్రికలో మరి ఇమిడి ఉంటున్నాయి. మనము ఇక్కడ గమనించినట్లయితే మన పాపములకు ఆయన ప్రాయశ్చిత్తం చేసి ఉంటున్నాడు. ఎలాగనగా మనం చేసినటువంటి పాపముల నిమిత్తము, తప్పిదముల నిమిత్తము ఆయన సిలువలో మరి త్యాగం, తన ప్రాణాన్ని త్యాగం చేసి ఉంటున్నాడు. ఆయన శాంత శాంత మరి శాంతికరమైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మరి నిజమైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటున్నటువంటి వారిగా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మరి తిరిగా అపవాది కాడి క్రింద చిక్కుకొనకుండా, అపవాదికి లోనవ్వకుండా ఆయన మార్గంలో నడిచేటువంటి బిడ్డలుగా, ఆయన్ను ప్రేమించేటువంటి బిడ్డలుగా, ఆయన మహింపరిచేటువంటి బిడ్డలుగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్న దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా మార్చినగాక. ఆమేన్.